హలో అందరికీ, welcome to my channel Jhansi natural vlogs. ఈరోజు మన వీడియోలో నా పెళ్లి శారీస్ చూపిస్తానండి, మీరు కూడా చూడండి. ఇది మా మ్యారేజ్ అయ్యి టూ థౌజండ్ సెవెంటీన్లో మ్యారేజ్ అయింది. ఇప్పటికి ఎయిట్ కంప్లీట్ అయ్యి నైన్ రన్ అవుతున్నాయి. అంటే నైన్ ఇయర్స్ బ్యాక్ నా మ్యారేజ్ శారీస్ అనేవి మీకు చూపిస్తాను, చూడండి.
అప్పుడు నాకు ఈ శారీస్ అవి ఎట్లా సెలెక్ట్ చేయాలి ఇవన్నీ ఏం తెలియదండి అసలు నాకు. అప్పట్లో ఇవన్నీ మా అత్తయ్య వాళ్ళు సెలెక్ట్ చేశారు.
ఇది చూడండి, ఇది నా ఎంగేజ్మెంట్ శారీ అండి. నా ఎంగేజ్మెంట్ అప్పుడు అప్పుడు మా అత్తయ్య వాళ్ళు పెట్టిన శారీ ఇది. చూడండి ఎలా ఉందో. ఈ కలర్ అండి, yellow colour, yellow colour sari. And ఇంకా గ్రీన్ పింక్ బార్డర్స్ వచ్చాయండి. ఎల్లో కలర్ శారీ. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వచ్చింది, పింక్ కలర్ది, పింక్ కలర్ పళ్ళు వచ్చిందండి. బాగుంది కదా. ఫుల్ ఇది టోటల్ టోటల్గా ఈ కలర్ అండి, కింద బార్డర్ వస్తుంది. ఇది నా ఎంగేజ్మెంట్ ఇది నా ఎంగేజ్మెంట్కి శారీ అండి. అప్పుడు తెచ్చారు మా అత్తయ్య వాళ్ళ ఎంగేజ్మెంట్కి ఈ శారీ తీసుకొచ్చారు. చూసారు కదా. అండ్ ఇంకా ఇది నా మ్యారేజ్ శారీ, కనిపిస్తుంది కదా, బ్లూ కలరు పట్టు శారీ, బ్లూ కలర్ పట్టు శారీ అండి, పెళ్ళిలోది. ఇది కూడా నాకు మా అత్తయ్య వాళ్ళే తెచ్చారు. చూసారు కదండి ఎలా ఉందో, టోటల్ బ్లూ, భలే ఉంటుందండి శారీ. అసలు పెద్దగా కట్టుకుంది లేదు, ఏం లేదు. ఇది చూడండి, చూసారా బార్డర్ చూసారా ఎలా ఉందో, బార్డర్ కలర్ చూసారా, భలే ఉంది కదండి. ఇది ఒక శారీ అండి. అండ్ దీనిపైన బ్లౌజ్ చూడండి ఎలా ఉందో, ఫుల్ వర్క్ అండి. చూడండి, ఫుల్ మగ్గం వర్క్, మగ్గం వర్క్ చేయించారు. చూడండి హ్యాండ్స్కి ఇలా ఇలా చేశారు ఇలాగా. చూసారు కదా హ్యాండ్స్ ఎలా ఉన్నాయో. అండ్ ఇదంతా మగ్గం వర్క్ అండి, కనిపిస్తుంది కదా టోటల్. ఇది ఒక శారీ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది చూసారు కదా, ఆరెంజ్ ఆరెంజ్ కలర్లో.
అప్పట్లో ఈ వర్క్ అంటే ఇవే ఎక్కువ అండి. ఇప్పుడంటే చాలా చాలా వర్క్స్, చాలా చాలా మోడల్స్ వచ్చినాయి.
దీనికి కూడా చూడండి వర్క్ ఎలా ఉంది, బ్యాక్ ఎలా ఉంటుంది.
కానీ
చూడండి బ్యాక్ బాగుంది కదా. ఇవి టూ శారీస్ అండి.
అప్పట్లో నేను ఇంకా సింపుల్గా కావాలని చెప్పేసి ఇలా మగ్గం వర్క్ చేయించుకున్నానండి ఈ టూ శారీస్కి.
ఇదొకటి అండ్ ఈ బ్లూ ఒకటి, టూ శారీస్ కదా. అండ్ ఇంకా తరంబ్రాల చీర
చూస్తున్నారు కదండి, ఈ శారీ అయితే నేను అప్పుడు నా పెళ్ళిలో కట్టుకున్నదే, మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను అంతే.
అప్పుడు కట్టుకోవడం ఏంటండి, అసలు దీన్ని ఒక్కసారి కూడా కట్టుకోలేదు నేను. ఇంకా అసలు ఏదో టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు అంటారు కానీ ఎప్పుడు కట్టుకోలేదండి నేను ఈ చీరని. చూసారు కదా. దీనికి బ్లౌజ్ నార్మల్గానే స్టిచ్ చేయించుకున్నానండి, పెద్దది ఇంకేం చేయించలేదు.
తరంబ్రాల చీరకి నార్మల్గా స్టిచ్ చేయించుకున్నానండి, వర్క్ ఏం చేయించుకున్నా చాలా సింపుల్గా, ఎందుకంటే మనం ఎప్పుడో కదా వేసుకునేది.
చూడండి జస్ట్ నార్మల్గా. ఇవి హ్యాండ్స్ చూసారా, నాకు అప్పుడు తెలియలేదండి, షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఇప్పుడేమో సెట్ అవ్వట్లేదు, బాగా పైకి వెళ్ళిపోయినాయి, షార్ట్ అయిపోయినాయి హ్యాండ్స్. ఇది చూడండి, ఈ బ్లౌజ్ కూడా అంతేనండి, హ్యాండ్స్ అనేవి షార్ట్ అయిపోయినాయి. అప్పుడు తెలియక నేను షార్ట్గా పెట్టించుకున్నాను, ఇప్పుడేమో అది సెట్ అవ్వట్లేదండి. ఇంత వర్క్ వేస్ట్ చేసుకోవాలంటే ఒకలాగా అనిపిస్తుంది, మళ్ళీ ఇంకోటి తీసుకొని స్టిచ్ చేయించుకోవాలంటే మనసు ఒప్పట్లేదు ఇంత మంచి బ్లౌజ్ పడేయడానికి. సో అందుకనే ఇలా ఉంచానండి. ఇంకొకటి
వేరే బ్లౌజులు తీసుకుందాం అండి, కలనేత బ్లౌజులు కదండి, అవి అంత సెట్ అవ్వట్లేదు.
ఇది ఉంది కదండి, ఈ బ్లూ బ్లూ కలర్ది, ఇది కూడా అలాగేనండి, బాగా షార్ట్ అయిపోయినాయి హ్యాండ్స్ అనేవి. చూడండి వర్క్ ఎంత ఉందో హెవీగా, ఇవి పాడైపోతాయి అని చెప్పేసి దీనిపైన ఇంకోటి స్టిచ్ చేయించుకుందాం అని చెప్పేసి నార్మల్ మగ్గం వర్క్ కాకుండా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఒకటి తీసుకున్నానండి, అది స్టిచ్ చేయించుకోవాలి. మీరు ఎవరైనా ఇప్పుడు స్టిచ్, ఇప్పుడంటే బోల్డ్ మోడల్స్ వచ్చినాయి కదండి, అప్పట్లో నాకేం తెలిసేది కాదు, ఏదో స్టిచ్ చేయించుకున్నా అంటే చేయించుకున్నాను అన్నట్టు చేయించుకున్నాను. అండ్ ఇంకా ఇది ఒక శారీ అండి, ఇది లంగా ఓణి టైప్ శారీ అంటారు కదా, అది నెట్ కూడా అండి, ఇది నెట్ నెట్ టైప్లో శారీ, డబల్ షేడ్ చూసారు కదా. ఇదొకటి ఇదొకటి ఇంకొకటి అండ్ క్రీమ్ కలర్, ఇదిగోండి ఇలా క్రీమ్ కలర్. ఈ శారీ అయితే ఫుల్ వెయిట్ అండి, ఈ బార్డర్ ఇదే బాగా వెయిట్, ఫుల్ వెయిట్ ఉంటుంది ఈ శారీ. ఇప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో వేసుకున్నాను, మళ్ళీ ఈ మధ్యలో అసలు వేసుకోలేదండి ఈ శారీస్ అనేవి. ఊరికి నా పెళ్లి శారీస్ చూపించాలనిపించింది, అందుకని చూపిస్తున్నాను. నా పెళ్లి శారీస్ ఎలా ఉన్నాయనేవి మన కామెంట్ సెక్షన్లో చెప్పండి.